వేసవికాలం అనగానే మనకి గుర్తొచ్చేవి తాటి ముంజలు. ఈ తాటి ముంజల సీజన్ మొదలైంది. ముఖ్యంగా వేసవి కాలంలో ఎండవేడి నుండి ఉపశమనం పొందటానికి శీతల పానీయాలు, చలువ చేసే ఆహారపదార్థాలను తీసుకోవడం ఎక్కువ జరుగుతుంది. ఈ కోవలోకే వస్తుంది తాటి ముంజ. నిజానికి వేసవి కాలంలో ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కువగా లభించే తాటి ముంజను పండ్లలో రాణి పండుగగా అభివర్ణిస్తుంటారు. ముంజలు చూడటానికి జెల్లీలా పట్టుకుంటే జారిపోయేంత మృదువుగా ఉంటాయి. తీయగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉండే వీటి లోపల అధిక భాగంలో నీరు ఉంటుంది. ఈ పండు శరీరానికి కలిగించే చలువ వల్ల దీనిని ఐస్ యాపిల్ అని కూడా అంటారు. ఎండాకాలం ప్రారంభం కాగానే తాటి ముంజలు మార్కెట్లో మనకు దర్శనమిస్తాయి. మన శరీరాన్ని చల్లబరిచే ఈ తాటి ముంజల్లో ఉండే పోషకాలు ఆరోగ్యానికి ఎన్నో రకాలుగా మేలు చేస్తాయి. ముఖ్యంగా ఎండాకాలం చలువ కోసం ఈ తాటి ముంజలు తినడం చేస్తుంటారు. ఈ పండులో క్యాలరీలు తక్కువ మొత్తంలో, శరీరానికి కావలసిన శక్తి ఎక్కువ మొత్తంలో ఉంటాయి. కాబట్టి వేసవిలో చలువ కోసం తాటి ముంజలు తినడం చాలా అవసరం. కొంతమందికి ఎండాకాలంలో వేడికి ముఖంపై చిన్న చిన్న మొటిమలు వస్తుంటాయి. వీటి నుండి ఉపశమనం పొందాలంటే కూడా ఈ తాటి ముంజలను తినాల్సిందే. అంతేకాకుండా ఎండాకాలంలో ఎన్నో మంచినీళ్లు తాగినా అది చెమట రూపంలో బయటికి వెళ్ళిపోతుంది. ఈ క్రమంలో మానవ శరీరం డీహైడ్రేట్ అయిపోవడం సర్వసాధారణం. కాబట్టి తాటి ముంజల్లో నీటి శాతం అధికంగా ఉండటం వల్ల వీటిని తింటే ఈ సమస్య నుంచి కాపాడుకోవచ్చు. వేసవిలో శరీరానికి కావలసిన ఖనిజాలు, చక్కెరలను ఇది బ్యాలెన్స్ చేస్తుంది. వీటిలో అధిక మొత్తంలో ఉండే విటమిన్ బి, ఐరన్, కాల్షియం శరీరానికి చాలా అవసరం. అంతేకాకుండా తాటి ముంజల్లో శరీరానికి కావలసిన ఏ, బి, సి విటమిన్లు, ఐరన్, ఫాస్ఫరస్, పొటాషియం వంటివి పుష్కలంగా ఉంటాయి ఈ తాటి ముంజల్లో. వీటిలో అధిక మొత్తంలో నీరు ఉండటం వల్ల శరీర బరువును తగ్గించడంలో ఎంతగానో తోడ్పడతాయి. తాటి ముంజలు కాలేయ సంబంధ సమస్యలను కూడా తగ్గిస్తాయంటారు. ఈ పండులో అధిక మొత్తంలో ఉండే పొటాషియం శరీరంలో ఉండే విష పదార్థాలను తొలగిస్తుంది. ఇంత గొప్ప చరిత్ర ఉన్న ఈ తాటి ముంజలు పలువురు గిరిజనులు, ప్రజలు అతి ఇష్టంగా తింటూ ఉంటారు.
ఒక ఆకు లేదు చేతికి నరికేయాలి.
అక్కడికి వెళ్ళి నేను తీస్తాను. ఎప్పుడైతే రాడో. అయిపోయింది.
సర్లే.
కుంభక టుంబ టక డుంబ కడ. కుంభక చక్క. ఇంకా దొరికింది ఒక ముంజకాయ.
ఇటు.
రెండు ముంజకాయలు దొరికింది. నేను అటు పారేస్తాను ఆ ముంజకాయని. ఎలా అలా రెండు ముంజకాయలు నా దగ్గర దొరికినాయి. కళ్ళు కళ్ళు కళ్ళు.
Mana dia sini aja tuh? Hai. Jangan ini orang dia sini.
మనం అంతే. ఇది మన వంతు. ఇప్పుడు మనం అమ్మ Yes, goal. Goal కరో. కరో బికా.
ఇంకోటి గెట్ రోన్ గెట్ మెరీ గ్లాస్.
ఆ కాయని తీసుకురా నానా. ఎన్న నానా? నానా. Yeah. Yeah.
మళ్ళీ తింటాకు వస్తుంది.
ఎలా తింటున్నావా? హలో హలో అన్న నమస్తే.
అక్కడ ఒకటి ఉంది.
హలో బయటకు వచ్చా వెళ్తా.
నాన్న దగ్గర నేను ముంజకాయలు తీసుకున్నాను. ఇంకా కొన్ని ఉన్నాయి నాన్న, ఇంకా కొన్ని ఉన్నాయి. 1 2 మూడు.
ఇక్కడ తీసుకొచ్చా, దగ్గర తీసుకురా.
ఓయ్ పాడేసింది.
వస్తున్నా, మరి రేపు పొద్దుట వస్తామని చెప్తాం వాళ్ళకి. సరే, ఈలోపు నేను వెళ్ళి వస్తాను, వెళ్ళి వస్తాను. అవునవును. సరే సరే సరే, అదేలే, సరే సరే.
తాత, అక్కడ కూడా కొన్ని కాయలు ఉన్నాయి కదా.
అవి మొత్తం లేతకాయలు, చెట్టు కాయలుగా.
పారిపోతున్న హర్షితని పెడతా.
తోడు పోయా మరి ఏ దిప్పు గుర్తు ఆయా నేలాడి ఎలా పిల్లడు అవి మా బా మరి చేను వన్ పేద పోయా మరి పేకంటే.
నాకు
మరి కూడా
అది చిన్న కాయలు, చిన్న కాయలు.
సే నిమ్ బల్లే మన్ లేప కోర్ తోస హి దొరటే తాడు.
దయ్యో.
సే.
నన్ను కొయ్సి తంగో.
కల్లిల్ల రో నీ నన్ను మత్ మిందింత.
మళ్ళీ ಅದರ ಚಪ್ಪ ಚಪ್ಪ ಕೊಯ್ತು.
మరి బ్యార్ ಮಾಡ್ತೀನ ಇವು ಮೂಸ್ಕಾಯಿ ತಿಂಜೋದ ಮಿಂಜಿದಾವು ದಾನ ತಿತ್ತ ಮಿಂಜಿ ದಿನ తిత్తా తింటావు మిగులుతావు చాలా విడిచి ఇస్తావు ಇಲ್ಲ దొరటే తాడి.
అది
సే అద్ బెచో మూడు నోటకే దొరికిద్వు బే బేనో కాదు.
ఎక్కడ దొరికింది మా గల్ప.
సే.
ఇంకా 7 వేలు వస్తాను. ನಿಮ್ಮ ಹೋಗ ನಿನ್ನ ಹೋಗ ಬೇಡ ನೀ ಬೇಡ ಅಂತ ಓ ಮಯస్గా.
కల్లిల్ల నంబస్కాందిని రైతే పురా బా.
ఆ.
యువత పురా బరట వేలి చేయిర ఇమ్మను ఊరు నాగి చిన్న చెక్కను దెంగ ఓ కనా మిల్లి ఫోన్ రోడ్ దెంగ అంజి రెండు రోజు పో నేను మళ్ళా ఇంజన్ ఆయిల్ బండి పెగ్గు గిగ్గు 500 డబ్బుకే ಇಲ್ಲ ఈ ఫెల్ బార్ ಮಾಡ್ತಿ ರಂದೊರಫ ಹುಷಾರು ಹುಷಾರು ಜತ್ಕ ಕಂಡು ಮಿಂದ್ರು ಆ ಗಾರಿ ಟಾಮ್ ಕರೆಕ್ಟ್ ಮಂತ ಮತ್ಕಿ ನನ್ನ ಬಲ್ಲಿ ಇಷ್ಟಾನೆ ನಾ ಇಲ್ಲಿ ಗಾಡಿ ಮಲ್ದೆ ಸುಟ್ಟ ಮತ್ಕ ನಾ ಫೈಲ್ ಮಲ್ದ ನೀನೆ ಡಿಪ್ಪಿ ಆ ದಿನ ಚೋಡ್ ದೊರ್ಕಿ ತೆಲಿ ಚೇ ಮತ್ಕು ನನ್ನ ಕಾರಿನ್ನೋ ನೀನಿ ನನ್ನ ಬಾರ್ ಬಲ್ಲಿ ಇಷ್ಟ ನಿಮ್ಮ ಬೇನೋ ಕತ್ಕನ ಚಕ್ಕ ಮಿಂದಿಂತ.